ఒక ప్రాంతానికి దైవజనుడు పొట్ట పోషణ కొరకు ఏదో ఒక రకంగా బతుకుట కోసము ఒక పాస్టర్ ఒక ప్రాంతంలో నిలబడతాడు అనే మాట పచ్చబద్ధం. ఒక దైవజనుడిని దేవుడు ఒక ప్రాంతానికి తీసుకొని రాక మునుపు మంచి జీవితం, మంచి భవిష్యత్తు, యవన కాలం, యవన రక్తం, మంచి జ్ఞానం అన్ని ఉన్నప్పుడు ఆ యవన బలమంతా, ఏయ్ కుర్రోడిగా ఉన్నావు, ఇటా నడుం కట్టుకో, వచ్చి పనిచేయి కోసం ప్రజలు ఎందుకో ఫరోగాడి చేతిలో నుంచి వారు విడుదల పొందాలా, పాలు తేనెలు ప్రవహించుచున్న కనాను దేశానికి వారు నడిపించబడాలా. నడిపిస్తావా? నడిపించాలంటే త్యాగం చేయాలి రచన, నడిపించాలంటే నిద్ర మానుకోవాలరా తమ్ముడు. వీళ్ళందరూ ఎన్నో నిన్ను సనుగుతారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఎట్ట మాట్లాడినా నువ్వు నా మాట నీ గుండెలో పెట్టుకో. అయ్యో తిరగటానికి సరైన బండి లేదా, అరే రే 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 బాగానే చదువుకుంటే కదా ఆ కాలంలో, మాకంటే ఎక్కువ చదివినావు కదయ్యా. ఈ రోజున నేను చదువు లేకుండా గొట్టా వ్యాపారం చేసుకోవాలి లక్షాధికారినైనా నువ్వేంద్రా నాయన నాకంటే ఎక్కువ చదివి ఈ జనాల మధ్యలో సత్తనవేరా బాబు. ఇప్పటికి ఇల్లు లేదా? లేదు. ఎక్కడుంటున్నావు? అదిగో 4 రేకుల్లో. మరి చర్చి బారుగుంటది, మరి నీ కొంప. వీళ్ళందరి మాటలు పట్టించుకోకుండా ఎందుకు వచ్చాడు దైవజనుడు? అంటే ఈ కాలానికి లెక్కలేదేమో. దైవజనుడు అంటే ఖాళీగా కూర్చొని 4 మాటలు చెప్పి తినిపోయే వాళ్ళ కానొస్తున్నాడేమో మీ కంటికి. అంటే ఒక దైవజనుడు ఎందుకున్నాడు అనే సంగతి ఈ కాలంలో అన్యులకు కాదు తెలియాల్సింది, ముందు నీకు తెలియాల. నీ తండ్రి విలువ నీకు తెలుసా? తెలిస్తే తండ్రికి తగ్గ తనయుడిగా, కుమార్తెగా, కుమారునిగా ఆ ఇంట్లో.